ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ చేరువయ్యేటట్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా మత్తులో చిత్తవుతూ ఉంది. ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి కల్తీ మద్యం ఏ విధంగా తయారు చేస్తున్నారో మీరు ఇటీవల కాలంలో చూశారు. చిత్తూరు మొదలుకొని వయా కృష్ణా జిల్లా, ఏలూరు, అమలాపురం, అనకాపల్లి వరకు ప్రతి ఊరిలోనూ కల్తీ మద్యం ఏ విధంగా అమ్ముడుపోతుంది, ఏ విధంగా సప్లై చేస్తున్నారో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. దీనికి మెయిన్ కారణం ఎవరు, ఎందుకు అనేది ఒక్కసారి జనాన్ని ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక హత్య చేసిన వాడికన్నా హత్య చేయించిన వాడిదే చాలా పాపం. ప్రతి ఊరిలోనూ ప్రతి మండలంలోనూ వైన్స్ షాప్ టెండర్లో ఎవరైతే పార్టిసిపేట్ చేసి దక్కించుకున్నారో వాళ్ళని బెదిరించి ప్రతి మండలంలో కూడా మాకు ముప్పై శాతం వాటాలు కావాలి, మాకు యాభై శాతం వాటాలు కావాలి, లేదా మీరు వదిలేసిపోతే మీకు ఇంత డబ్బులు ఇస్తాము అని బెదిరించి రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ప్రతి వైన్ షాప్ని కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా ఏ విధంగా పంచుకున్నారో మీరు అందరూ చూశారు. ఆ లాభ ఆ నష్టాలను ఏ విధంగా భర్తీ చేసుకోవాలి అన్న కోణంలో తప్పుడు దారులు ఎంచుకుంటూ ప్రజల ప్రాణాలను ఏ విధంగా హరిస్తున్నారో మీరు అందరూ చూశారు. దాన్ని ఎవరైనా కవరేజ్ చేస్తే పత్రికా విలేకరులు వాళ్ళందరూ, ముఖ్యంగా సాక్షి, ఎన్టీవీ, టీవీ నైన్ వీళ్ళందరూ కవర్ చేసి వాళ్ళకి ప్రజలకు తెలిసే విధంగా చేస్తుంటే దాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టడం ఎంతవరకు అంటే ఫోర్త్ ఎస్టేట్కి మీరు ఎంతవరకు సంకెళ్ళు వేసి మీరు ఆపగలుగుతున్నారు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి, ఎవరైనా సరే మీరు చూసుకున్నట్టయితే తంబళ్ళపల్లి ఎవరైతే టీడీపీ నుంచి కంటెస్ట్ చేసి ఈ మద్యం కల్తీ వ్యాపారంలో ముఖ్య పాత్రధారిగా అనుకుంటున్నారో అతన్ని పట్టుకోకుండా, అతన్ని పార్టీ పరంగా ఎటువంటి శిక్షలు చేయకుండా ఈ విధంగా నాంచుడు ధోరణితో ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళనే సస్పెండ్ చేసి పోలీసుల కూడా ఒక మాయని మచ్చలాగా చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఒక వ్యక్తిని పట్టుకున్నప్పుడు అతను ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మీ మనిషి అంటారు. అంటే ఒకప్పుడు కాంగ్రెస్ బోఫర్స్ కుంభకోణం చేసిందండి. చంద్ర చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు బోఫర్స్ కుంభకోణంలో పాత్రధారి అంటే ఊరుకుంటారా? డెఫినెట్గా లేదు. అలా కాదు, మీ యొక్క మనిషే మా దగ్గరకు వచ్చి కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు అంటున్నారు. అంటే కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారంటే మా దగ్గరకు వచ్చి మా దగ్గర నుంచి మీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కోవర్ట్ ఆపరేషన్లోనే భాగంగా ఉన్నారా?
ఏం కాదులే,
మా పల్నాడు జిల్లాలో చూసుకున్నట్టయితే లావుకు శ్రీకృష్ణదేవరాయలు, అదేవిధంగా పక్కనున్నటువంటి నెల్లూరు జిల్లాలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, పీవీఆర్ గాని కానివ్వండి, ఇంకా దాంతోపాటు మంత్రులుగా ఉన్నటువంటి పార్థసారథి గారు కానివ్వండి, రాంప్రసాద్ రెడ్డి గారు కానివ్వండి, ఇలా వీళ్ళందరూ కూడా ఇప్పుడు మీ పార్టీలో ఉన్నారు.
ఏం కొట్టారు చిన్న ముక్కలు అయిపోతాయి.
మరి వాళ్ళందరూ కూడా మా కోవట్లేనా? అంతెందుకు, సాక్షాత్తు అద్దంకి నియోజకవర్గంలో ఇప్పుడు శాసనసభ్యులుగా ఉన్నటువంటి గొట్టిపాటి బుజ్జి గారు కూడా రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫునే గెలిచారు. ఆయన కూడా మా కోవట్టేనా? వీళ్ళందరూ మా కోవట్లు అనుకుంటే కనుక తక్షణం వాళ్ళందరినీ మీ పార్టీ నుంచి డిస్మిస్ చేసి మీ నిజాయితీ నిరూపించుకోండి.